Welcome to PJ News. ఈరోజు మనతో జబర్దస్త్ అశోక్ అన్న ఉన్నారు. అన్న చెప్పండి, నిన్న తాటిపర్తిలో ఒక సంఘటన అయితే దుర్ఘటన జరిగింది. తుటిలో తప్పింది సాయి ధరమ్ తేజ్ గారికి ఒక ప్రమాదం అయితే ఎలా చూస్తారు? అంటే అది ఇంకో యువకుడికి తగిలింది, తలకైతే బలమైన గాయం తగిలింది. ఎలా చూస్తారు ఇలాంటి దాడులు రాజకీయాల్లో?
నిజంగా అండి ఇది చాలా దరిద్రమైన సంఘటన మాట నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆయన పాపం ఆయన వరుణ్ తేజ్ గారు వచ్చారు, వైష్ణవ్ తేజ్ గారు వచ్చారు. సేమ్ అలాగే మామ కోసం, వాళ్ళ మామయ్య కోసం సపోర్ట్ చేయడానికి ఇంకా స్పీచ్ కూడా ఏం చెప్పలేదండి. ఫలానా అంటే ఒక వ్యక్తిని మనం పాయింట్అవుట్ చేసి తిట్టను కూడా తిట్టలేదు, ఏం చేయలేదు. జస్ట్ గాజు గ్లాస్ ఓటేయండి అని చెప్పేసి అడగడానికి ఆయన వచ్చారు. సో మరి ఇంత తాటిపర్తిలో ఈ గుంపులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కలిసి ఆయన మీద దాడి చేయడం చాలా మనం సిగ్గుచేటు అసలు అది. మరి ఎందుకు చేశారనేది చెప్పక్కర్లేదు ఇంక మీరు. ఎందుకంటే సాయి ధరమ్ తేజ్ గారు వెళ్తుంటే నిజంగా జనాలండి బ్రహ్మరథం పట్టారు. కళ్యాణ్ గారికి ఎలా వస్తారో సేమ్ ఈయనకు కూడా అలాగే వచ్చారు జనాలు. మరి అది చూసి మరి ఓర్చుకోలేకపోయారు ఏంటో తెలియదు కానీ రాళ్ళు బీర్ బాటిల్ ఇచ్చడం జరిగింది. నిజంగా పాపం ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో మన రీసెంట్లీ రికవర్ అయ్యారు ఆయన. సో రీసెంట్లీ రికవర్ అయ్యి మామ కోసం ఎండలో ఎండనక కష్టపడి తిరుగుతున్నారు. తిరుగుతుంటే ఆయన మీద మరి బీర్ బాటిల్ విసరడం, ఆయన ఇలా కింద కూర్చున్నారండి. కింద కూర్చోలేదు, చూసుకోలేదు అనుకోండి, మరి ఆయనకే తగిలేదు కదా. ఆయన తగిలింటే అసలు ఎలా ఉండేదండి? నిజంగా రచ్చ రచ్చ అయ్యేదే లేదు ఈరోజు. ఎందుకంటే కళ్యాణ్ గారికి జరిగిన ఒకటే, ఈయన జరిగిన ఒకటే, మొత్తం అలాంటి రచ్చే జరుగుతుంది ఏమన్నా జరిగితే. సో మరి ఎవరైతే ఇస్తారో వాళ్ళు ఇలా నెక్స్ట్ రిపీట్ చేయకుండా ఉంటే బాగుంటదని చెప్పి అనుకోండి. ఎందుకంటే ఇలా నాకు తెలిసి కూటమి ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత మరి ఇలాంటివన్నీ మనం అయితే వదలరు కదా. నేనైతే వదలరని అనుకుంటున్నాను. దీన్ని అయితే పాయింట్అవుట్ చేసి నోట్ చేసి పెట్టుకుంటారు. సో కొంచెం నెక్స్ట్ ఇలాంటి దాడులు జరగకుండా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. ఇలాంటి పనులు చేయకుండా ఉంటే బాగుంటది. కొంచెం చేతులకి ఏం పని చెప్పకుండా ఉంటే బాగుంటది. లేదంటే వీళ్ళ ప్రభుత్వం వచ్చి వీళ్ళ చేతులకి పని చెప్పాలి, చెప్తారేమో అనుకుంటున్నాను.
ఒక యువకుడికి తలకి బలమైన గాయం కూడా జరిగింది. ఎలా ఉందంటారు ఆయన పరిస్థితి? ప్రస్తుతానికి హాస్పిటల్లో ఉన్నారని తెలుసు.
అవును. నిజంగా అంటే మనోడికి తలకి గట్టిగానే తగిలిందంటండి. నేను ఫొటోస్ చూసాను, డైరెక్ట్గా అయితే చూడలేదు. ఫొటోస్ చూసే మొత్తం ఇదంతా బ్లడ్ అనేది కారిపోయింది. మన గంటా స్వరూప్ గారు వాళ్ళందరూ దగ్గరుండి అవి చూసారు. ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. మనోడికైతే సేఫ్ గానే ఉన్నాడు. నేను ఇందాక ఇన్ఫర్మేషన్ ఏంటంటే సాయి ధరమ్ తేజ్ గారు కూడా వెళ్ళి చూసారంట. అంటే జనాలు మళ్ళీ గుంపు కూడి అది రాబస్ కింద ఉంటుంది హాస్పిటల్ అని చెప్పి సైలెంట్కి వెళ్ళి చూసి వచ్చారని తెలిసింది. సో మనోడైతే ప్రస్తుతానికి సేఫ్ గా ఉన్నాడండి.
అంటే ముందు ముందు కూడా చాలా మంది సెలబ్రిటీస్ వచ్చే అవకాశం ఉంది.
అవును.
మరి ఇలాంటి దాడులు జరుగుతున్నాయి కదా, ఈ చేసే వాళ్ళకి కానీ అసలు ఎవరు చేస్తున్నారంటారు? వైసీపీ ప్రభుత్వం చేస్తుందంటారా, లేకపోతే ఎవరన్నా వ్యక్తులు కొంతమంది వచ్చి చేస్తున్నారంటారు?
అంటే ఇందులో ప్రత్యేకంగా వాళ్ళే చేస్తున్నారని చెప్పరండి. ఎలా ఉందంటే, అంటే మేము కూడా వెళ్తున్నాం కదా, కొంతమంది నైట్ పూట తాగేసి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, అలా చేస్తున్నారు. అంటే అది వాళ్ళే చేస్తున్నారా, వాళ్ళే చేస్తున్నారా, లేకపోతే వీళ్ళే తాగేసి వచ్చి మరి ఏదైతే ఉందో కల్తీ మద్యం అది తాగడం వల్ల అలా చేస్తున్నారు నాకు అర్థం కాలేదు. కానీ మొత్తం మీద అయితే జరుగుతున్నాయి. సో 10వ తరగతి దాకా మనకు టైం ఉందండి. సో మరి ఇంకా అంటే ఇంకా చిరంజీవి గారు వస్తారని చెప్పేసి అవి జరుగుతూ ఉన్నాయి. అది నిజమో కానీ నాకు తెలియదు. మరి అలా ఇంకా చాలా మంది పెద్ద స్టార్స్ కూడా వచ్చే అవకాశం ఉందండి. సో అలా వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటే చాలా దరిద్రంగా ఉంటది అనమాట. ఎందుకంటే పిఠాపురానికి చాలా బ్యాడ్ నేమ్ వస్తది. కళ్యాణ్ గారి ద్వారా pithapuram తెలియదు, కళ్యాణ్ గారి ద్వారా అది మంచి గుడ్ నేమ్ వచ్చింది. ఆ గుడ్ నేమ్ ఇంకా గుడ్ నేమ్ తెచ్చుకుంటే బాగుంటది. మరి ఇలాంటివి జరుగుతూ ఉండటం వల్ల ఏంటంటే ఇంకా బ్యాడ్ నేమ్ వస్తుంటది అనమాట. ఒక నెగిటివ్ అనేది పడిపోద్ది, అమ్మో pithapuram అంట ఇలా ఉంటారంట మనుషులు అని చెప్పేసి బ్యాడ్ నేమ్ వచ్చేది కదా. సో అలాంటివి జరగకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంక ఇలాంటి దాడులు చేయకూడదని. ఎందుకంటే మనిషి ప్రాణం అంటే మాటలు కాదు కదన్నా. ఈయన ఏదో పాపం సినిమాలు చేసుకుంటా ఆల్రెడీ రికవర్ అయ్యి వచ్చి ఏదో సపోర్ట్ చేస్తున్నారు. సో ఇలాంటివి జరగకుండా ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఏదో వాళ్ళ పని చేసుకుని అవతల ఏమనరు, మాకు సపోర్ట్ చేయండి, మా గాజు గ్లాస్ కొట్టేయండి, కళ్యాణ్ గారు గెలిపించండి అని చెప్తున్నారు. సో దానిలో నాకైతే తప్పేం అనిపించలేదు. అడుగుతారు కళ్యాణ్ గారు అయితే ఇంకా దేహి అని అంటున్నారండి పాపం, నేను అడగట్లేదు ప్రార్థిస్తానని చెప్పి అంటున్నారు. సో మరి ఇది ఏదైతే ఉన్నాయో అవి జరగకుండా ఉంటాయని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భయ్య.